Hi అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సంక్రాంతి తేదీ ఎప్పుడు వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుందండి. అలాగే తెలుగువారి ఇళ్లల్లోని మనకి ఈ సంక్రాంతి అనేది చాలా పెద్ద పండగ కింద భావిస్తారు. మూడు రోజులు వచ్చే ఈ పండగ భోగి, సంక్రాంతి అలాగే కనుమ ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ సంక్రాంతి పండగల్లోని అన్ని పల్లెలు, పట్టణాలు కూడా ఎంతో ఆనందభరితంగా ఉంటాయి. అయితే మనం ఈ సంక్రాంతి పండగ రోజు పెద్దలకి పుణ్య ఉత్తరాయణ పుణ్యకాలంలోని మనం పంతులు గారికి చక్కగా స్వయం పాక దానం ఇచ్చుకున్నట్టయితే మన ఇంటి పెద్దలకి మనకి ఎంతో పుణ్యం లభిస్తుందండి. ఎంతో విశిష్టమైన ఈ సంక్రాంతి పండగ మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు వస్తుందో నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులోని ప జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి అనేది జరుపుకుంటామండి. ఈరోజు మంగళవారం అయితే వచ్చింది. చూసారు కదండి, మనకి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అయితే మనకి సంక్రాంతి పండుగ అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరుపుకుంటాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే, bye. Thank you so much అండి వీడియో ఇంతవరకు చూస్తున్నందుకు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.